బియ్యం రేట్లు పెరిగినాయి, ఏ పైసలు రాలే, ఏ రైతు బంధు దిక్కు దివాణం లేదు. ఇక పేపర్లలో మాత్రం వస్తాయి. కేసీఆర్ అననివి కూడా అన్నాడు అనే అబద్ధాలు చెప్పావు. కుల వృత్తులకు తమరు వ్యతిరేకం కాబట్టి మీ లెక్కన 30 లక్షల నిరుద్యోగులు కుల వృత్తులు చేయొద్దు కాబట్టి చేసుకునే వాళ్ళకి వేరే ఉద్యోగాలు ఎలా కల్పిస్తారు? ఏమన్నాడు వస్తుంది చూద్దాం.
మా వడ్డర్లు ఇవాళ రాళ్ళు కొట్టుకొని బతికే పరిస్థితి ఇంకా ఈ పాలమూరు జిల్లాకు దాపురించింది. నిన్న మొన్న నేను చూసిన యాదవులకు గొర్రెలు ఇస్తాం, గౌడులు ఈదులు గీసుకోవాలి, మాదిగలు చెప్పులు కుట్టుకోవాలి, మా ముదిరాజు సోదరులు చేపలు పట్టుకోవాలి, మా ఎరకలోళ్ళు పందులు పెంచుకోవాలని ముఖ్యమంత్రి అంటున్నాడు. నేను అడగదలుచుకుని ఈ వేదిక మా వడ్డర్లు ఇవాళ రాళ్ళు కొట్టుకొని బతికే పరిస్థితి ఇంకా ఈ పాలమూరు జిల్లాకు దాపురించింది. నిన్న మొన్న నేను చూసిన యాదవులకు గొర్రెలు ఇస్తాం, గౌడులు ఈదులు గీసుకోవాలి, మాదిగలు చెప్పులు కుట్టుకోవాలి, మా ముదిరాజు సోదరు.
పాపం ఆయన కేసీఆర్ అన్న ఈ గొల్లోళ్లకు గొర్రెలు, ముదిరాజులకు చేపలు, వీళ్ళకు కుల వృత్తుల వాళ్ళకు ఆ ఉపాధి కల్పించాడు. ఇలా మేనిఫెస్టోలో మొత్తము 40 పేజీల మేనిఫెస్టో ఏదో ఉంది. ఆ పేజీ మేనిఫెస్టోలో గొర్రెల ముచ్చటే లేదు. ఇక గొల్లోళ్లకు గొర్రెలు గోయిందా, మన బంటోళ్లకు చేపలు గోయిందా, మన గౌన్లోలకు ఈ వచ్చేటువంటి ఈ అలవెన్సెస్ సబ్సిడీలు గోవిందా, ఏవి లేవు, ఇవి అన్నీ అయిపోయినాయి. కేసీఆర్ అవి చేస్తున్నాడు అవే ఇస్తున్నాడు అని చెప్పేసి ఏడ్చిండు ఆయన. కనీసం నువ్వు అవి కూడా ఇస్తలేవు కదా, ఉన్నాయి కూడా వీక్తున్నావు కదా. గొల్లలో గొర్రెలు వస్తాయా? ఏమయ్యా నాకైతే ఇక్కడ ఉన్నాయా? ఏమన్నా మేనిఫెస్టోలో ఉందా? లేదు. అయిపోయా. గొర్రెలకి తూర్పు తిరిగి తిరిగి దండం పెట్టాలి, గొర్రెలు వచ్చుడు లేదు, సచ్చుడు లేదు. సో కాబట్టి ఈ విధంగా ఇట్లా మాట్లాడుకుంటా చెప్పుకుంటా పోవాలంటే 4-5 రోజులు పడుతుంది. ఈయన దుకాణం, ఈయన మాట్లాడిన మాటలు, ఈ పొంకనాల మాటలు, ఇవి మామూలు పొంకనాలా? ఏమంటారు చూసినావు, ఏం ఎగరలేని ఒక లెస్ ఉంటుంది అని కథ. ఇప్పుడు ఈ అధికారంలో కూర్చున్నాక అర్థమవుతుంది. ఆ రోజు ఎట్లా నోటికి ఏదొస్తే అది అరే తొరే ఇక అన్నీ కొడుకులు ఈ బూతులు అన్నీ ఇవాళ అధికారంలో కూర్చున్నాక అర్థమవుతున్నది. మనలాంటి వాడు ఎవడన్నా ప్రశ్నిస్తే, ఎవడన్నా మాట్లాడితే అరే ఒక టీం పెట్టాడు, సపరేట్ ఒక టీం పెట్టిండంట. అరే వీడు ఏడేడ తప్పులు మాట్లాడతాడు, ఏడేడ మాట్లాడతాడు చూసుర్రి, మంచిగా నీట్గా చూసి పెట్టుర్రి, ఎన్నడో రోజు చేద్దామని చెప్పేసి. నువ్వు టీం పెట్టుకుంటేంది, ఇంకేది పెట్టుకుంటేంది. చంద్రబాబు లెక్క కథలు పడితే ఈడ నడవది. చంద్రబాబును తన్ని తరిమినట్టే నిన్ను కూడా ఎన్నడో ఒకరోజు పంపిస్తాం, సాగనంపుతాం. జర్ర ఇంకొక వారం రోజులు అయితే నువ్వు రైతు బంధు వేయకుండు తెలుస్తుంది నీకేమవుతుందో, నీ భాగవతం ఏమవుతుందో.